జిల్లాలో వరదలకు నష్టపోయిన సుమారు పదివేల ఎకరాల వ్యవసాయ పంటలకు ఎకరానికి ముప్పై వేల నష్టపరిహారం చెల్లించి బ్యాంకు రుణాలు మాఫీ చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నాకుల వీరాంజనేయులు డిమాండ్ చేశారు. బుధవారం కిర్లంపూడి మండలం గోనేడ శివారు కండి దగ్గర మునిగిపోయిన పొలాలను పరిశీలించి రైతులతో నష్టంపై వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఏలేరు కాలువ ఆక్రమణలకు గురి కావడం వలన ప్రతి ఏటా కిర్లంపూడి, పిఠాపురం మండలాలలో వరదలతో రైతులు, ప్రజలు తీవ్ర నష్టాల్లో కూరుకుపోతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అయినా ప్రభుత్వం హడావిడి ప్రకటనలు, ఫోటోలకు ఫోజులు తప్ప నష్ట నివారణ చర్యలు తీసుకోవడంలో నాటి నేటి ప్రభుత్వాలు పూర్తిగా విఫలమవుతున్నాయని ఆయన విమర్శించారు. వరదలకు ఇల్లు కోల్పోయిన ప్రజలకు పక్కా గృహాలు కట్టించి ఆరు నెలల వరకు జీవనభృతి కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే రాష్ట్రంలో వరదలకు ప్రధాన కారణమైన రియల్ ఎస్టేట్ వ్యాపారులపై చర్యలు తీసుకుని నష్టపరిహారాన్ని వారి నుండి ఇప్పించాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే తెలంగాణలో తీసుకువచ్చిన హైడ్రా చట్టాన్ని ఆంధ్రప్రదేశ్లో కూడా తీసుకురావాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి బి రమేష్, డాన్ శ్రీను, కానూరి సత్యబాబు, గోనేడ రైతులు తదితరులు పాల్గొన్నారు.
వరదలను జాతీయ విపత్తుగా ఎకరానికి ముప్పై వేల నష్టపరిహారం, ఎకరానికి ముప్పై వేల నష్ట పరిహారం, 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 ఎకరానికి ముప్పై వేల నష్ట పరిహారం.
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా ఏలేరు ఏదైతే ఉందో ఏలేరు ముంపుకి సంబంధించిన విషయంలో ఏలేరు ప్రాజెక్టు ఎత్తేసిన తర్వాత సుమారు లేదంటే ఒక లక్ష ఎకరం వరకు కూడా మునిగిపోయింది. ఒక ఎకరం కంటికి ముప్పై వేలు ముప్పై ఐదు వేలు కూడా పెట్టుబడి పెట్టారు. అనేక ఊళ్ళు కూడా మునిగిపోయి మునిగిపోయినటువంటి భూములకు ఒక్కో ఎకరానికి ముప్పై వేలు ఇవ్వాలనేది ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం డిమాండు. అలాగే మేము ప్రధాన డిమాండ్ ఏంటంటే ఇల్లు మునిగిపోయిన వాళ్ళకి ఇల్లు కట్టివ్వాలి. అలాగే డ్యామేజ్ అయిన వాళ్ళకి ఒక్కొక్కరికి యాభై వేలు ఇవ్వాలి. ఏలేరు లాంటి ప్రాజెక్టుకి గేట్లు ఎత్తుతున్నట్టు రాజకీయ నాయకులు తెలుసు, అయినప్పటికీ కూడా జాగ్రత్తలు తీసుకోవడంలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. ఎందుకంటే ఏలేరు ఎప్పుడైతే గేట్లు ఎత్తుతున్నారో గేట్లు ఎత్తేటప్పుడు ఎన్ని వేల ఎకరం తడిసిపోద్ది, ఎన్ని ఊళ్ళు తడిసిపోతాయి, కాలువలు ఎక్కడెక్కడ డ్యామేజీలు ఉన్నాయి, దానికి ఎలా ఆ డ్యామేజీలు ఎలా పోడ్చాలనేటువంటి అవగాహన కూడా మన తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారికి కానీ, పెద్దాపురం ఆర్డీఓ గారికి కానీ, స్థానిక ప్రతి ప్రజా ప్రతినిధులు కూడా లేదనేది ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తుంది. కాలయాపన చేయకుండా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు కూడా ఇవాళ ఈ ఈ ప్రాంతానికి వస్తున్నాడు కాబట్టి తక్షణమే రై నష్టపోయిన రైతులకి వారి అకౌంట్లకి, ఈ ఇల్లు కోల్పోయిన వాళ్ళకి ఆదుకోవాలి. అలాగే ఈ ప్రాంతంలో ఈ బ్యాంకుల్లో తీసుకున్నటువంటి లోన్లన్నీ కూడా రద్దు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని తక్షణమే మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి ఈ వరద జాతీయ విపత్తుగా ప్రకటించాలి. ప్రకటించినప్పుడే వేల కోట్లు వస్తాయి తప్పితే రావు. నిన్న కూడా విజయవాడలో పర్యటించాం. విజయవాడకి ఆరు వేల కోట్లు, మూడు వేల కోట్లు కాదు, పదివేల కోట్లు డిమాండ్ చేసాం. అది బుడమేరు. ఆ బుడమేరు మొత్తం ప్రాంతాల వారీగా కృష్ణా జిల్లా అన్ని జిల్లాలను ముంచేసింది, ఏలేరు ఇక్కడ ముంచేసింది. కాబట్టి మా డిమాండ్ తక్షణమే అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు డిమాండ్ చేస్తుంది. లేకపోతే దశల వారి ఉద్యమం చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ జిల్లాలో ఏలేరు వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించి ముంపు సమస్యలు అడిగి తెలుసుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ప్రతి కుటుంబానికి పదివేలు ఆర్థిక సాయం, పంట నష్టం జరిగిన ప్రాంతాల్లో హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం ఇస్తామని హామీ. పిఠాపురం నియోజకవర్గ వరద బాధితుల సహాయార్థం Kakinada S R M T flat owners welfare association ఐదు లక్షల రూపాయలు విలువ చేసే నిత్యావసర సరుకులు. She foundation ఆధ్వర్యంలో మినీ వ్యాన్ జెండా ఊపి పిఠాపురం తరలించిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. జిల్లాలో వరదలకు నష్టపోయిన సుమారు పదివేల ఎకరాల వ్యవసాయ పంటలకు ఎకరానికి ముప్పై వేల నష్టపరిహారం చెల్లించి బ్యాంకు రుణాలు మాఫీ చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నాకుల వీరాంజనేయులు డిమాండ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.